హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తల గురించి చూద్దాం. ముఖ్యంగా మన టీచర్ డిపార్ట్మెంట్కి సంబంధించి సో అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో అందులో ముఖ్యంగా డిఎస్సి ప్రక్రియ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిపోయింది. ఈరోజు మరి 1:1 list అయితే రావడం జరుగుతుంది. సో ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ తర్వాత లాంగ్వేజ్ పండిట్ ఎస్జిటిలు వస్తాయి. సో మొత్తానికి 9వ తారీఖు రోజు మరి సీఎం చేతుల మీదుగా మరి నియామక పత్రాలు అందజేసే కార్యక్రమం అయితే హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో అయితే ఉంది. దీనికి సంబంధించిన వార్తలతో పాటు మరిన్ని వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా ఇక్కడ ఒక వార్త అయితే వచ్చింది, బ్యాక్లాగ్ చెక్ అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో ముందు స్కూల్ అసిస్టెంట్ తర్వాత ఎస్జిటిల జాబితా, రెండింటికి ఎంపికైతే వారికి స్కూల్ అసిస్టెంట్ కొలువు, ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్న అభ్యర్థికి ఛాన్స్, టీచర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా నేడు 9న సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలను ఒక వార్త వచ్చింది. ఓవరాల్గా తీసుకుంటే గతంలో గురుకులాల్లో జరిగిన పరిస్థితి స్కూల్ అసిస్టెంట్ అంటే ఈ డిఎస్సిలో జరగకూడదని చెప్పేసి కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఒక అభ్యర్థి రెండు ఉద్యోగాలకు సెలెక్ట్ అయితే, ఒకటి for example school assistant language pandit రెండింటికి సెలెక్ట్ అయితే స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటాడు, లాంగ్వేజ్ పండిట్లో ఆయన పేరు తొలగించి వేరే వాళ్ళని తీసుకుంటారు. అలాగే ఒక క్యాండిడేట్కు స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, ఎస్జిటి వచ్చింది అనుకో, ఎస్జిటిలో ఉన్నటువంటి ఆ పేరు తొలగించి స్కూల్ అసిస్టెంట్ ఇస్తారు. ఒకవేళ రెండు స్కూల్ అసిస్టెంట్లు వస్తే ఇలాంటి పరిస్థితి కూడా ఒకటి ఉంటుందా అంటే డెఫినెట్గా ఉంటుంది. కొంతమంది మ్యాథ్స్ మరియు ఫిజికల్ సైన్స్ రెండింటికి ఎలిజిబుల్ ఉంటే రెండింటిలో కూడా ఉద్యోగం సాధించిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు మరి ఫిజికల్ సైన్స్ ఇస్తారా, స్కూల్ అసిస్టెంట్ ఇస్తారా, రెండు ఈక్వల్ క్యాడరే కాబట్టి అని ఆలోచిస్తే ఫస్ట్ ఆ క్యాండిడేట్కు ఫోన్ చేసి సో ఆయనకు అడిగి ఆయన ద్వారా ఒక లెటర్ తీసుకొని రిలింక్విష్మెంట్ అంటే మనకు కంప్యూటర్లో పెట్టేది ఏముండదు, ఫోన్ చేసి అడుగుతారు. సో ఈ నువ్వే కదా అని చెప్పి, ఎందుకంటే మనం అప్లై చేసినప్పుడు నెంబర్ ఇస్తాం కాబట్టి అదే అఫీషియల్ నెంబర్కి ఫోన్ చేస్తారు. కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు మనం చెప్పాలి, ఇక నేను మ్యాథ్ తీసుకుంటా లేదా ఫిజిక్స్ తీసుకుంటా అని చెప్తే దాన్ని బట్టి మిగతా దానికి వేరే వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. సో ఈ విధంగా ఓవరాల్గా అయితే బ్యాక్లాగ్ లేకుండానే మరి చూస్తారు. అయితే ఇంకో భయం ఏంటంటే జనాల్లో గురుకులాల్లో అలాంటి పరిస్థితి లేదు కాబట్టి, సో అప్పుడు దోక తగిలింది కాబట్టి ఇప్పుడు అందరూ భయపడుతున్నారు. సో ఇప్పుడు కూడా ఇలాగే చేస్తే పరిశాన్ అవుతుందేమో అని చెప్పేసి అంటున్నారు. సో అలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఈసారి మాత్రం బ్యాక్లాగ్ లేకుండానే మరి నియామకాలు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు అన్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఈ విధంగా మొత్తం మీద మరి 9వ తారీఖు రోజు సీఎం చేతుల మీదుగా మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇస్తారు. ఇక నెక్స్ట్ ఇంకో వార్త, నేటి నుంచి ఎడ్సెట్ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ అని చెప్పేసి ఒకటి ఉంది. 11న సీట్ల కేటాయింపు, 14 నుంచి 17 వరకు రిపోర్టింగ్ అవకాశం అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. అంటే ఎడ్సెట్కి సంబంధించి ఇక స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ అని చెప్పేసి ఒక కౌన్సిలింగ్ ఉంది, చివరిసారిగా అవకాశం అన్నమాట. సో 8 తారీఖున వెబ్ ఆప్షన్లు ఇస్తారు, ఎడిట్ చేసుకోవచ్చు. 11 తారీఖున సీట్ల కేటాయింపు ఉంటుంది. 14 నుంచి 17 వరకు కళాశాలలో మరి రిపోర్ట్ చేయాలని ఆదేశాలు. ఇంకో వార్త ఏంటంటే మనకు నమస్తే తెలంగాణలో కూడా 9 కొత్త టీచర్లకు నియామక పత్రాలు అని చెప్పేసి వచ్చింది. సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అందజేత. నేటి సాయంత్రంలోగా కలెక్టర్లకు ఎంపిక జాబితాలు. పాల్గొననున్న 10,000 మందికి పైగా అభ్యర్థులు, జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు, టెలికాన్ఫరెన్స్లో సిఎస్ శాంతికుమారి వెల్లడి. సిఎస్ గారు మరి అందరు కలెక్టర్లకు, డిఈఓలకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ 10,000కు పైగా అంటే మరి 11,000 పోస్టులు ఉంటే 10,000 ఎట్లా అంటే మన కొన్ని కొన్ని జిల్లాల్లో మనకు స్పెషల్ టీచర్లకు సంబంధించి, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఆగిపోయింది. సో ఆ జిల్లాలో మినహాయించి, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు మినహాయించి మిగతా వాళ్ళకి ఈ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, హెచ్జిటి కావచ్చు, పీఈటీ కావచ్చు, పీడీ కావచ్చు, ఈ పోస్టులకు మాత్రం మరి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. 1:1 ఈ రోజు వచ్చేస్తుంది. సో ముందుగా స్కూల్ అసిస్టెంట్ ఇచ్చి తర్వాత మిగతావి ఇవ్వటం జరుగుతుంది. సో 9న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీద ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేత అని చెప్పేసి నవ తెలంగాణలో వచ్చింది. సో ఈ విధంగా అన్ని పేపర్లో ఈ విధంగానే వచ్చింది. 9న సీఎం చేతుల మీదుగా ఉపాధ్యాయ నియామక పత్రాలు. ఇక మనకు DO ఆఫీస్కి, కలెక్టరేట్ ఆఫీస్కి మరి బస్సులు ప్రత్యేకంగా పెడతారు. రేపు ఈ రోజు కంప్లీట్ అయిపోతే రేపు పొద్దున అందరు అక్కడ చేరుకోవాలి. ఆ బస్సులో డైరెక్ట్ ఫ్రీగానే మనకు ఎల్బీ స్టేడియం తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. డైరెక్ట్ వెళ్ళే వాళ్ళు డైరెక్ట్ వెళ్తారు. ఎక్కువ మటుకు అయితే అందరూ బస్సులో వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సో ఇక కొత్త గురువులకు సరికొత్త పాఠాలు, శిక్షణ మంచిదే, అంకిత భావం పెరుగుతుందని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. ఎందుకోసం ఈ వార్త వచ్చిందంటే ఇప్పుడు కొత్తగా సెలెక్ట్ అయిన టీచర్లకు కొద్ది రోజులుగా ఒక వారం 10 రోజులు అట్లా టీచర్లందరికీ ఒక ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడున్న కొత్త చట్టాలు, ఫోక్సో చట్టం గురించి, ఎందుకంటే ఈ మధ్య లైంగిక దాడులు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి సో ఇలాంటి విషయాల పట్ల ఉపాధ్యాయులకు ముందుగానే అవగాహన ఉండాలి. కొత్తగా నేర్చుకునేది ఏముండదు, ఉపాధ్యాయులుగా సెలెక్ట్ అయినప్పుడే ముందు ట్రైనింగ్ చేసిన తర్వాతనే ఆ తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగులు సెలెక్ట్ అవుతారు. ఆ జాబ్ రాసిన తర్వాత మొత్తం మీద అన్ని ట్రైనింగ్లు కంప్లీట్ అయ్యాకనే ఈ టీచర్ జాబ్ ఇస్తారు. సో అయినా సరే చట్టాల గురించి అవగాహన కల్పించేందుకు మినిమం నాలెడ్జ్ ఉండాలని చెప్పేసి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఈ టీచర్లకు ఏం రాదు తెలియక కాదు ఇక్కడ. సో అలాంటి సిలబస్ కాదు ఇక్కడ. మ్యాటర్ ఏంటంటే ఇది ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎమర్జెన్సీ చట్టాల గురించి, ఏ సిచ్యువేషన్లో ఎలా ఉండాలి, ఏంది కథ, నైతిక విలువల గురించి, వీటన్నింటి గురించి పాఠాలు మంచిదే అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. ఇక 11న శంకుస్థాపన చేయనున్న సమీకృత గురుకులాలు ఇవి అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఓవరాల్గా 11వ తారీఖు రోజు సమీకృత గురుకులాలు, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పేసి కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. సో వాటి గురించి ఇక్కడైతే మరి వార్త అయితే రావడం జరిగింది. అవి ఎక్కడ ముందుగా కొడంగల్, మదిర, మంథని, హుస్నాబాద్, నల్గొండ, హుజూర్నగర్, ములుగు, ఖమ్మం, కొల్లాపూర్, చాంద్రాయణగుట్ట, మంచిర్యాల, అచ్చంపేట, తిరుమలగిరి, పాలేరు, వరంగల్, ఆందోల్, భూపాలపల్లి, స్టేషన్ గన్పూర్, తుంగతుర్తి ఈ ప్రాంతాల్లో సమీకృత గురుకులాలు ముందుగా ఏర్పాటు చేస్తారు. తర్వాత మిగిలిన రెండో దశలో మిగతా ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారని చెప్పేసి ముఖ్యమంత్రి గారి సారీ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కు వెల్లడించడం జరిగింది. ఇక Young India Integrated Residential Schools పేరిట ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేసిర్రు. కుల మతాలకు అతీతంగా సమీకృత గురుకులాలు, అన్ని రకాల కులాలు మతాలకు సంబంధించిన అన్ని ఒక దగ్గర ఉంటాయన్నట. తొలుత 19 నియోజకవర్గాల్లో ప్రయత్నం చేసి మిగతా నియోజకవర్గాలు సెకండ్ ఫేజ్లో స్టార్ట్ చేస్తారు ఇక. సో ఇది పరిస్థితి. ఇక తర్వాత కొత్త టీచర్లు వస్తున్నారని చెప్పేసి ఒక వార్త వచ్చింది కామారెడ్డి జిల్లా పేపర్లో. అంటే కామారెడ్డి జిల్లాలో 506 పోస్టుల భర్తీ, మరి పూర్తయిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ల పరిశీలన ప్రక్రియ ఈ నెల 9న అపాయింట్మెంట్లో లెటర్లు అని చెప్పేసి వార్త వచ్చింది. అంటే ఓవరాల్గా DO ఆఫీస్లో ఈ ప్రక్రియ అనేది పూర్తి అయిపోయింది. ఇట్లా అన్ని జిల్లాల్లో కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక స్కూల్ ఎడ్యుకేషన్లో స్పీడ్గా నిర్ణయాలు. ఒకప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే చాలా లేట్ అయ్యేది. సో ఇప్పుడు మాత్రం అలాంటి పరిస్థితి లేదు. అంతా తొందరగా తొందరగానే స్పీడ్గా మరి పనులు కావాలని అంటున్నారు. దీంతో పాటు మనకు విద్యాశాఖ ఒక సపరేట్ ఒక మంత్రి ఉంటే బాగుండేది. ఈ అన్ని పనులు ముఖ్యమంత్రి గారే చూసుకునే పరిస్థితి వచ్చింది. సరే, హైకోర్టు తీర్పు వచ్చిన తెల్లారే మోడల్ టీచర్ల బదిలీలు, మండలానికి ఓ ఇన్ఛార్జి ఎంఈఓ నియామకం, 10 రోజుల్లోనే డిఎస్సి అపాయింట్మెంట్ లెటర్లకు ఏర్పాట్లు. సరే, మొత్తానికైతే హైకోర్టు తీర్పు వచ్చిన తెల్లారే మోడల్ స్కూల్ టీచర్లకు సంబంధించినటువంటి బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు పెట్టి ఆ తర్వాత ఖాళీలను బట్టి మరి నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి ఆ ప్రయత్నం చేస్తారా లేదంటే ఇంటిగ్రేటెడ్ పాఠశాలలకు సంబంధించినటువంటి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఉన్న టీచర్లే అందులోకి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారా లేదంటే కొత్తగా రిక్రూట్ చేస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనే అన్నమాట. కొద్ది రోజులు అది కూడా తెలుస్తుంది. ఇక తర్వాత బడులు బలోపేతానికి వేగంగా చర్యలు. ముఖ్యంగా బడులన్నీ బలోపేతం కావాలంటే ఫస్ట్ పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళలో చేర్పించాలి. స్టాఫ్ అంటే పిల్లల స్ట్రెంత్ కనుక స్కూళ్ళలో ఉంటే డెఫినెట్గా అక్కడ ఉపాధ్యాయులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే పిల్లలు లేకనే ఈ పిల్లలందరి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళడం వల్ల ఈ ప్రభుత్వ స్కూల్స్ మూతపడే పరిస్థితి వస్తుంది. సో ఈ విధంగా 1800 స్కూళ్ళు మూతపడినట్టు మనం మొన్నటి వరకు అఫీషియల్గా లెక్కలు అయితే వచ్చాయి. సో ఇది పరిస్థితి. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలి. ఇక తర్వాత సమీకృత గురుకులాలకు 11న శంకుస్థాపన, 2560 మంది విద్యార్థులు, 120 మంది టీచర్లు. అంటే ఒక్కొక్క సమీకృత గురుకులానికి 120 మంది టీచర్లు ఉంటారంట, 2500 మంది విద్యార్థులు ఉంటారట. సో ఒక భారీ లెవెల్లో మరి స్కెచ్ చేస్తున్నారు. మరి ఏం చేస్తారో చూడాలి. ఒకవేళ అనుకున్నట్లుగా సక్సెస్ అయితే కనుక మిగతా స్కూల్ అన్నీ పడిపోయి ఈ సమీకృత గురుకులాలకు డిమాండ్ అయితే బాగా పెరిగిపోతుంది. అందులో సీట్ రావాలంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టే పరిస్థితి వస్తుంది. ఇక నెక్స్ట్ మోడల్ స్కూల్లో పదోన్నతులు ఖాళీలపై కదలిక. మొత్తానికి ఒక అడ్డంకి అయితే ఉంది కదా, కోర్టులో కేసు ఉంది కాబట్టి అది పోవంగానే వెంటనే మరి ట్రాన్స్ఫర్లు పెట్టేసి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటారు. ముందుగా 317 జీవోపై సర్కారుకు పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన, 010 పద్ధతి కింద వేతనాలు ఇవ్వాలని ఆర్థిక శాఖకు దస్త్రం అని చెప్పేసి వార్త వచ్చింది. సరే, ఈ 317 జీవో మీద ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ట్రాన్స్ఫర్లు పెట్టి ఆ తర్వాత ఖాళీలను బట్టి మరి ఏం చేస్తారో చూడాలి. ఎక్కువ మటుకు రిక్రూట్మెంట్ చేస్తారా లేదంటే కాంట్రాక్ట్ పద్ధతినే తీసుకుంటారని తెలియాల్సి ఉంది. ఇక అన్ని పేపర్లో కూడా ఒకటే రకమైన వార్త అయితే వచ్చింది. 2500 మంది 2560 మంది విద్యార్థులు, 120 మంది టీచర్లు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. అదే ఇంటిగ్రేటెడ్ గురుకులాల్లో ఇలాంటి పరిస్థితి ఉంటుందట. కాబట్టి బిల్డింగ్ కూడా బ్రహ్మాండంగా కట్టి అన్ని రకాల గ్రౌండ్ ఫెసిలిటీ అన్నీ ఏర్పాటు చేసి ఒక మంచి సాంస్కృతిక విద్యా కార్యక్రమాలకు సెపరేట్ ఒక ఆడిటోరియం కూడా ఏర్పాటు చేస్తారట. సో మొత్తానికైతే లైబ్రరీలో మినిమం 5000 పుస్తకాలు ఉంటాయి. ఈ విధంగా 60 రకాల కంప్యూటర్లు ఉంటాయి. సరే 60 కంప్యూటర్లు ఉంటాయి. సో ఏ రక అంటే ఇప్పుడు మామూలుగా ఒక్కొక్క స్కూల్కు కంప్యూటర్లు పంపించాలంటే అది దాని సర్వ సామర్థ్యాన్ని అందరూ ఉపయోగించుకోరు, ఒకవేళ ఉన్నా కానీ ఉపయోగించుకోరు. కాబట్టి ఇట్లా మొత్తం మీద అన్ని గురుకులాలు ఒకే దగ్గర, అంటే ఆ సమీకృత గురుకులాలు రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక దగ్గర ఉంటే ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే అంటే వాటికి తగిన వాటి సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకునే పరిస్థితి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది మరి పరిస్థితి. దసరా కంటే ముందే నియామక పత్రాలు, ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేతని చెప్పేసి రకరకాలుగా మరి వార్తలు అయితే వచ్చాయి. ఓవరాల్గా వచ్చిన వార్తలు ఏంటంటే 9వ తారీఖు రోజు ముఖ్యమంత్రి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తారని చెప్పేసి వార్త అయితే వచ్చింది. సరే, ఇంకోటి ఏంటంటే దుస్తులమ్మి బడి పంతులుగా ఎంపికై అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. అంటే ఈ చెలిమిల రాజు అనేటువంటి ఒక మిత్రుడు మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ రాశాడు, కష్టపడ్డాడు. వాళ్ళ బ్రదర్ కూడా టీచరు, మంచి గైడెన్స్తో కష్టపడి చదివి సో ఈరోజు జిల్లా 3వ ర్యాంకు సాధించి తెలుగు పండితుడిగా ఎన్నికైనాడు. So all the best friend. So ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిన్న ఒక గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టాను నేను, మీకెవరికైనా ఏవైనా డౌట్లు ఉంటే డెఫినెట్గా మీరు మెసేజ్ చేయండి. నేను ఆ డౌట్లన్నింటినీ ఒక వీడియో రూపంలో తీసుకొస్తాను. ఇంకో 9:30 10 గంటలకల్లా ఆ వీడియో వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thanks for watching.